Oh, bring me up! I'm on the clock. Put me on. బాండి ఇంటర్వెల్సింగ్ చాలా బాగుంది ఇంకా పార్ట్ 2 ఉంది పార్ట్ 3 ఇంకా వెయిట్ చేస్తుంది పార్ట్ 1 లేదు లేదు ఇంటర్వెల్ ఇంటర్వెల్సింగ్ చాలా బాగుంది ఫస్ట్ టీచర్ బాగుంది మహాభారతం చూస్తే అందరికి బార్ధమ అవుతుంది ఆర్జీ వచ్చి గుడ్విసరా ఎందుకు ఏ హీరోయిన్ హీరోయిన్ ఆపడానికి సినిమా చాలా బాగుంది బ్రో ఐ ఫిష్ హ రేటింగ్ 9.5 నైన్ 10 ఇంకొకటి అన్నా సినిమా స్టార్ట్ అండ్ ఇండగా చాలా బాగుంది హైలైట్స్ అయితే సినిమాకి అంటే సీన్ ఏం చెప్పలేము రాజమౌళి ఎంట్రీ అండ్ మన ఆర్జీవీ ఎంట్రీ సో దాని తర్వాత విజయ్ కుమార్ ఎంట్రీ సో చాలా ఉన్న రివీల్ చేయకూడదు ప్లీజ్ కమాండ్ వాచ్ ఇట్ అండ్ ద బిగ్ స్కీన్స్ ఇట్ అన్న సినిమా మొత్తం హీరోయిన్ మీదే ఉంటుంది నేను చెప్పడం కంటే కమాండ్ వాచ్ ఇట్ మూవీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఉంది చాలా బాగుంది మూవీ అసలు మొత్తం రికార్డ్స్ అన్నీ బ్రేక్ ఏంటంటే ఇండియన్ స్టాండర్డ్స్ ఉన్న హాలీవుడ్ మూవీ లాగా ఉంది అసలు స్టార్టింగ్ మనకి ఎంట్రన్స్ కానీ ఇంటర్వెల్ బ్యాంక్ కానీ అసలు మనకి మూవీ ఎండింగ్ అయితే ఇంకా అసలు టాప్ యాక్చువల్లీ అమితాబ్ బచ్చన్ గారిది చెప్పుకోవాలి వెరీ గుడ్ జాబ్ అసలు అసలు పిల్ల అసలు ఇంకా అసలు మీకు భుజి అండ్ భైరవ అయితే కామెడీ అయితే ఫస్ట్ హాఫ్ అసలు పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు బ్రహ్మానందం క్యారెక్టర్ కూడా చాలా బాగుంది కానీ మెయిన్ అసలు కామెడీ ఏంటంటే పిల్లలు ఎంజాయ్ చేసేది భుజి అండ్ భైరవ క్యారెక్టర్ అసలు ఏమి కన్ఫ్యూజ్ కారు అసలు చాలా బాగుంది పిల్లలు కూడా ఎంజాయ్ చేసే మూవీ ఇది ఎలా అనిపించింది అన్నా సినిమా మామూలు కంటే మామూలుగా లేదు బ్రో ఆన్లైన్ లో జరుగుతుంది ఫ్రాడ్ కల్కి సినిమా పెద్ద రాజు అన్నీ పగులుతుంది ఫ్రాడ్ నిజంగా చెప్తున్నా మా ఫ్రెండ్ పేరు కాజు తెలుగు ఇండస్ట్రీకి ప్రభాసే రాజు మామూలుగా అంటే మామూలుగా లేదన్నా సినిమా వేరే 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 లెవెల్ అన్నా వేరే ప్రపంచంలోకి తీసుకపోయింది రాగాశ్విన్ అయితే మామూలుగా అన్న ఏమన్నా యాక్టర్స్ అన్నా అమితాబ్ బచ్చన్ అబ్బా బాబా లాస్ట్కి రాజమౌళి ఆర్జీవి విజయదేవరకొండ రాజమౌళి ఏ ఎంతమంది తీసుకున్నా ప్రభా అంతమంది అన్న ఏమన్నా చూపిస్తున్నా నా పేరు మస్తాన్ తెలుగు ఇండస్ట్రీకి ప్రభాస్ టర్న్ మామూలుగా చెప్తలేదు వేరే వేరే లెవెల్ ఉంది ఇంకొక మాటలు ఏపోవాలంటే మా బావ పేరు జాఫర్ ఈ సినిమా తర్వాత ప్రభాస్ అన్నకు వస్తుంది రెండు వేల కోట్ల సినిమా ఆఫర్ కోమా కోమా ఉంది క్రేజీ అంటే క్రేజీ ఉంది ఆ ఫస్ట్ హాఫ్ లో ముప్పై నిమిషాల తర్వాత వస్తాడు ప్రభాస్ అన్న మూడు సంవత్సరాలు గుర్తుండిపోయేలా ఉంటారు సీన్ అది థర్టీ మినిట్స్ తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత వస్తాడు మూడు సంవత్సరాలు గుర్తుండిపోయాలంటూ ఉంట సీను ప్రభాస్ అన్న సీన్ కోసం వెయిట్ చేసి చేసిన తర్వాత థర్టీ మినిట్స్ తర్వాత వస్తే ఆ గ్రూప్స్ వాస్ ఆ పబ్లిక్ అల్లర్ అన్నా బ్రో ఏమన్నా ఉందా బ్రో సినిమా మెంటల్ బ్రో అమితాబ్ అండ్ ప్రభాస్ అన్నా క్లైమాక్స్ అన్న క్లైమాక్స్ గురించి నువ్వు ఏం చెప్పుకుంటే తక్కువనే నువ్వు చూస్తే అక్కడ వచ్చి ఇట్లా పడిపోతావు అట్లుంది సినిమా ఒక్కొక్క సీన్ ఇంత ఇలాంటి సినిమా నేను చూస్తానని ఎక్స్పెక్టెడ్ అయితే చేయలేదు ఆ సినిమా పండి లాస్ట్ 15 మినిట్స్ హైలైట్ సినిమా రేంజర్ దిస్ సినిమా రేంజర్ దిస్ కోట సినిమా ప్రభాస్ అంటే ప్రభాసే జై ప్రభాస్ కలకి యూనివర్సల్ అన్న కలకి బుజ్జి పాత్ర బుజ్జి పాత్ర గాని ఇంకా చాలా ఉన్న సినిమాల్లో బుజ్జి పాత్ర గాని ఇంకా హైలైట్ చాలా ఉన్న సినిమాల్లో మాత్రం చెప్పినా సరే మూవీ రివీల్ అయిపోద్ది సో ఇట్స్ బెటర్ అందరూ వెళ్ళి చూడడమే బెటర్ చాలా బాగుంది చాలా బాగుంది మూవీ థాంక్యూ చాలా అందరు బాగున్నారని బాధ ఇచ్చాడు చాలా బాధ ఇస్తాను చూడాల్సిన సినిమా వేరే లెవెల్ అదైతే పార్టీ టూ ఏ లెవెల్ ఉంటో తెలియదు ఇదైతే చాలా బాగుంది

ఒక్కొక్క కి మైండ్ పోతుంది అంతే సూపర్ బాగుంది బాగుంది అది హైలైట్ అండి ఎక్స్పెక్ట్ చేయాలి ఎక్స్పెక్ట్ చేయాలి అమితాబ్ బచ్చన్ అది ఏం ఎక్స్పెక్ట్ చేయలేము అది హైలైట్ అంటే విజయ ద్వారా చాలా బాగుంది స్టోరీ స్టోరీ బాగుంది చాలా బాగుంది అది చెప్పలేము అది చెప్పలేము కదా చూసేది తెలుస్తుంది సే నోటు వెళ్ళేనా అవన్నీ సినిమా సినిమా లేదు లాస్ట్ హాఫ్ అన్ అవర్ అన్న మైండ్ బ్లోయింగ్ విజువల్స్ అక్కడి నుంచి బయటకు రాలేదు ఇంకా ఎక్సలెంట్ అన్న అందరు యాక్టింగ్ పర్ఫెక్ట్ అన్న ఎవరెవరు ఏ టైంలో రావాలో ఆ టైంలో వచ్చిండ్రు వాళ్ళు ఎంత ఇవ్వాలో అంతకంటే అమితాబ్ బచ్చన్ ప్రభాస్ గారు కమల్ గారు యాక్టింగ్ సూపర్ అన్న సెకండ్ పార్ట్ లో విశ్వరూపం చూస్తాం మనం ప్రభాస్ గారిది కమలాసన్ గారి విశ్వరూపం సెకండ్ సెకండ్ పార్ట్ లో ఉంటది కల్కే యూనివర్స్ అమితాబ్ బచ్చన్ ది నేను ప్రభాస్ అయితే అల్టిమేట్ ఉంది అల్టిమేటింగ్ మామూలుగా లేదు విజయ్ ఓకే కాకపోతే మెయిన్ ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఇస్ అల్టిమేటింగ్ గ్రాఫిక్స్ లేడు ఫైటింగ్ సీక్వెల్స్ వచ్చేసరికి ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఇస్ అసలు అల్టిమేట్ మెయిన్ వాళ్ళదే విజువల్స్ అదే చెప్తాం కదా హాలీవుడ్ ఇలా చూస్తారు ఇంకా మూవీని అసలు మామూలు కాదు ఇంకా కంగ్రాచులేషన్స్ మామూలు కాదు ఇవి మూవీలో చూస్తారా మంచిది చెప్పకపోవడం మంచిది కాదు మూవీలో చూస్తారే బాగుంటది ఓవరాల్ మూవీ కి టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇయర్స్ అన్న అసలు ఎక్కడ తగ్గేది సినిమా అసలు ఇంత కూడా బోర్ అనిపించదు లాగ్ అనిపించదు సినిమా మాత్రం అదిరిపోతుంది బుజ్జి మాత్రం బుజ్జి ప్రభాస్ ప్రభాసన్ మంచిగా మూవీ అయితే మనం ఆల్రెడీ మహాభారతం గురించి లింక్ ఉంటది మహాభారతం నుంచి ఒక కొత్త ప్రపంచాల్లో తీసింది నాగస్మిని అయితే దానికి దీనికి పార్ట్ టూ లో లాస్ట్ అమిత బచ్చన్ ప్రభాస్ ఫైట్ సూపర్ లాస్ట్ టెన్ మినిట్స్ హైలైట్ ఉంటది అసలు ప్రభాస్ క్యారెక్టర్ ఎక్స్పైర్ చేయలేము సినిమా తెలుస్తుంది అది షాకింగ్ ఆర్జీ ఒక థియేటర్ ఇందులో ప్రభాస్ ఒక చిడి చేసి బాగుంది అవుతాడు క్లైమాక్స్ కానీ ట్విస్ట్లు కానీ అన్నీ మంచిగా ఉన్నాయి చాలా క్యాస్ట్ ఉందన్న చాలా పెద్ద క్యాస్ట్ చాలా బాగుంది హాలీవుడ్ మూవీలా ఉంది ప్రభాస్ ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ప్రభాస్ ఎవరి క్యారెక్టర్ అందరూ అందరూ చాలా మందిని పెట్టి సర్ప్రైజింగ్ గా ఉంది చాలా అద్భుతంగా ఉంది సూపర్ మూవీ లైక్ హాలీవుడ్ సూపర్ ఉంది ఓన్లీ గ్రాఫిక్స్ మొత్తం ఎక్కు ఉన్నాయి ఇరు కి కిట్ మూవీ లాగా ఉంది అది అన్ని టెక్నాలజీ వల్ల అన్నీ క్యారెక్టర్స్ అయితే సూపర్ స్టైల్ చాలా బాగుంది ప్రభావం విఎఫ్ఎక్స్ అల్ బాన్ హి వాస్ గ్రేట్ టు సీ

ఏదో చెప్తారు కానీ సినిమా అయితే సూపర్ బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ సినిమా లేదని అనుకో నేను బ్లాక్ బెస్టర్ సినిమా రేంజ్ లో రేంజ్ అంటే అంత కాదు మన అమితాబ్ కాంబినేషన్ బుజ్జి ప్రభాస్ కాంబినేషన్ అయితే అదిరిపోయింది విజయ్ దేవరకున్నా కానీ ఎవరైనా మంచిగా యాక్ట్ చేసిర్రు ఇంకా కామెడీ అంటే మామూలుగా లేదు బాహుబలి కన్నా మూవీ మూవీ టాక్ అని చెప్పొచ్చు ఎందుకంటే కెరియర్ లా మంచి సినిమా అని చెప్పొచ్చు ప్రభాస్ అనేది అసలు ఒక తెలుగు సినిమా ఒక టాలీవుడ్ హాలీవుడ్ లో మాటలు కదనా నాకేష్ మరి ముందుగా హ్యాట్సాప్ చెప్పాలి మన తెలుగు సినిమా ప్రపంచంలో ఒక ఇంగ్లీష్ జాన్ బుక్స్ చూస్తున్నారు అంటే మామూలు మాట కాదు ఇంకా మన కథలు అంతా బాగుంటున్నాయి ముందుగా నాగేశ్వరి గారికి ముందుగా హ్యాడ్ సేప్ చెప్పాలి డైరెక్టర్ గారు నిజంగా రాజమౌళి మంచి మీరు మెచ్చుకుంటున్నారు సినిమా చూసి హ్యాడ్ సబ్ సార్ ఇలాంటి సినిమా పెద్ద పెద్ద బ్రాజెట్ మీరు మంచి మంచి కూడా మంచి పూర్తి కొడుకున్నా మంచి కథ తీసుకురా ముందుగా అశ్విన్ తోడ్ గారు ముందుగా కంగ్రేషన్ సార్ అదే నిజంగా అన్ని చాలా బాగున్నాయి మూవీలో సినిమా చాలా నచ్చింది చాలా బాగున్నాయి క్లైమాక్స్ చాలా బాగుంది ఆర్జీవి బాగున్నాడు అది సినిమా చూస్తేనే తెలుస్తుంది సస్పెన్స్ అన్ని చాలా బాగున్నాయి ఏది బాగాలేదని చెప్పాలని బాగుంది అన్ని బాగుంది కామెడీ కూడా చాలా బాగుంది ఫస్ట్ టైం ప్రభాస్ కామెడీ చేయడం చూస్తాం ఫైట్ సింగ్ ఎక్సలెంట్ బాగా యూజ్ చేశారు లేదు చాలా బాగుంది థ్యాంక్ యూ ఫైట్స్ ఫైట్స్ కానీ గ్రాఫిక్స్ కానీ అమితాబ్ బచ్చన్ కానీ మేజర్ ఇంపార్టెంట్ అమితాబ్ బచ్చన్ ఆయన వాయిస్ బేస్ భలే ఉంటుంది సినిమాలో ఆయన వాయిస్ సూపర్ బ్లో ఫైటే మెయిన్ సినిమాకి అస్సలు సూపర్ ఉంటుంది ఆ ఫైట్ అస్సలు మిస్గా అవద్దు ఆ ఫైట్ కామెడీ ఉంది బ్రహ్మానందం కామెడీ ఉంది బాగుంది కబ్బనందం కామెడీ బాగుంది సినిమా అశ్వత్థామ అశ్వత్థామ క్యారెక్టర్కి ఫుల్ చాలా బాగుంది అశ్వత్థామా క్యారెక్టర్ ప్రభాస్ క్యారెక్టర్ కానీ అశ్వత్థామ క్యారెక్టర్ బాగుంది హీరోయిన్ నార్మల్గా ఉంటుంది హీరోయిన్ అంత క్యారెక్టర్ కాదు కానీ వీళ్ళిద్దరిదే ఎక్కువ ఉంటుంది అశ్వత్థామా క్యారెక్టర్ సూపర్గా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య ఫైట్ మాత్రం అమేజింగ్ అట్లాంటి ఫైట్ నేను ఇప్పటికీ ఏ సినిమాలో చూడలేదు ఇంకా ఆయన ఇండియాలో ప్రభాస్ని ఎవ్వడ ఆపలేడు ఇంకా ఎవ్వడ ఆపలేడు ఎవ్వరూ ఆపలేడు బాహుబలి అంటే బాహుబలి సినిమాలో బాహుబలి రేంజ్ నుంచిపోయింది ఈ సినిమా ఈ మూవీలో చూస్తే మంచిది చెప్పకపోవడం మంచిది కాదు మూవీలో చూస్తేనే బాగుంటది ఓవరాల్ మూవీ కి టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇయర్స్ అన్న అసలు ఎక్కడ తగ్గేది లేదు సినిమా అసలు ఇంత కూడా బోర్ అనిపించదు లాగ్ అనిపించదు సినిమా మాత్రం అదిరిపోతుంది బుజ్జి మాత్రం బుజ్జి లెక్కనే ఇచ్చి పడేసిన ప్రభాస్ మూవీ అయితే మనం ఆల్రెడీ మనం మహాభారతం నుంచి లింక్ ఉంటది మహాభారతం నుంచి ఒక కొత్త ప్రపంచంలో తీసి నాగార్ని అయితే దానికి దీనికి పార్ట్ టూ మొత్తం క్లారిటీ వస్తుంది